Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత చిట్టి బోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లె గ్రామం, వీరపునాయునిపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ జత. వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మలదిన్నె మండలం తాడిగొట్ల మజారా గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. చిట్టి బోయిన భరత్ కుమార్ యాదవ్ గారండి. ఆ.